మనం ఇప్పుడు డిజిటల్ ప్రపంచంలో ఉన్నాం. ఈ ప్రపంచంలో ఆన్లైన్ నేరాలు ఎలా పెరిగిపోతున్నాయో చూస్తున్నాం. మోసగాళ్లు రకరకాల పద్ధతుల్లో అమాయకులను బురిడి కొట్టించి డబ్బులు దోచుకుంటున్నారు. వ్యక్తిగత వివరాలను సంగ్రహిస్తున్నారు. ఈ నేపథ్యంలో మోసపూరిత కాల్స్, సందేశాలను అరికట్టడానికి Telecom Regulatory Authority of India Chakshu అనే వెబ్సైట్ను అందుబాటులోకి తెచ్చింది. మోసాలకు పాల్పడే వారి ఫోన్ నంబర్ల గురించి ఫిర్యాదు చేయడానికి ఈ వెబ్సైట్ వీలు కల్పిస్తుంది. ఇందులో బ్యాంకులు, క్రెడిట్ కార్డులు, digital payment, SIM, gas connection వంటి సేవలకు చెందినవిగా నమ్మించి బురిడి కొట్టించే కాల్స్, ఎస్ఎంఎస్, వాట్సాప్ సందేశాల గురించి ఎవరైనా ఫిర్యాదు చేయవచ్చు. ఇలాంటి అనుమానిత కమ్యూనికేషన్లను ట్రాయ్ పరిశీలిస్తుంది. నేరపూరితమైనదని తేలితే తగు న్యాయ చర్యలు తీసుకొని ఆ నంబరుతో ముడిపడిన సేవలను రద్దు చేస్తుంది. అయితే మనం ఎలా కంప్లైంట్ చేయాలి అంటారా? చక్షులో ఫిర్యాదు చేయడానికి ముందు టెలికమ్యూనికేషన్ శాఖకు చెందిన sancharsaathi.gov.in పోర్టల్లోకి వెళ్ళాలి. కంటిన్యూ ఫర్ రిపోర్టింగ్ బటన్ మీద నొక్కాలి. తర్వాత ఆన్లైన్ మోసం రకాన్ని, అంటే KYC, information, fake customer care help, online job link or website వంటి వాటిని ఎంచుకోవాలి. కావాలంటే వీటికి సంబంధించిన స్క్రీన్ షాట్ లేదా ఇమేజ్ను జత చేయొచ్చు. మోసపూరిత కమ్యూనికేషన్కు సంబంధించిన తేదీ, సమయాన్ని కూడా పేర్కొనాలి. అయితే కొందరు చక్షును దుర్వినియోగానికి వాడుకునే అవకాశం లేకపోలేదు. దీన్ని అరికట్టడానికి ఫిర్యాదు చేసేవారు తమ పేరు, ఫోన్ నంబర్ వంటి వ్యక్తిగత వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. తమ ఫోన్ నంబర్కు అందే ఓటీపీని ఎంటర్ చేస్తేనే ఫిర్యాదు నమోదవుతుంది. మోసాల నుంచి కాపాడటమే చక్షు ఉద్దేశం. ఇది ఆర్థిక పరమైన సైబర్ నేరాల పరిష్కారానికి వేదిక కాదని తెలుసుకోవాలి. ఒకవేళ అప్పటికే ఆన్లైన్ మోసాల బారిన పడితే 1930 నంబర్కు ఫోన్ చేయొచ్చు.